హలో, నీ పేరు?
సమ్రీన్.
నీ పేరు?
నాగరాజ్.
ఓకే, నాగరాజ్ Sun.
Samreen.
So ఇప్పుడు ఏం చేస్తుంటావు? స్టడీ ఏంటి?
Hotel management. Hotel management.
Hotel manager. నువ్వు?
నేను హోటల్ మేనేజర్.
సేమ్, ఇద్దరు సేమేనా? సరే, ఇప్పుడు పేపర్ 14 వస్తుంది కదా, మరి ప్లాన్స్ ఏంటి? మరి ఏం ప్లాన్ చేస్తున్నారు? సింగిలా మింగిలా?
నేను సింగిలే.
సింగిలేనా? ఎందుకు సింగిల్ ఉన్నావు?
నాకు లవ్ అంటే అంతగా ఇష్టం ఉండదు, అదంతా ఫేక్.
వేస్ట్ అని. ఎందుకు ఫేక్?
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది జెన్యున్గా ఏమి ఉంటలేరు కదా, అందుకని.
జెన్యున్గా ఉండట్లేదు. ఇప్పుడు పేపర్ 14 వస్తుంది మరి, అంటే ముందు ఎవరైనా ఉన్నారా మరి బ్రేకప్స్?
లేరు, నాకు పాస్ట్ లేరు, ఎవ్వరు లేరు.
ఎందుకు అంటే ఎక్స్పీరియన్స్ చేయలేదా? చెప్పలేకపోతున్నావా? ఉన్నా కూడా పాస్ట్లో ఎవరైనా ఉన్నారు మరి?
నాకు అలా తెలియదు, లేదు,
మళ్ళీ ఇప్పుడు రెడీ టు మింగిల్ అవ్వాలనుకుంటున్నావా?
అస్సలు లేదు.
అస్సలు లేదు.
చూస్తున్నాం కదా, అది పర్మనెంట్గా ఏది ఉండదు కదా.
ఓకే, అంటే
పర్మనెంట్గా అసలు ఏది, అసలు లవ్ అంటే పర్మనెంట్ అసలు ఉండదు కదా.
ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉంది కదా, మీ బెస్టీ ఉంది కదా, తనకు అంటే లవర్ ఉన్నారు అనుకో, నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు మరి ఉన్నప్పుడు?
మా బెస్ట్ ఉండదు. ఉన్నారు. ఉన్నప్పుడు అంటే వాళ్ళిద్దరు ఉన్నప్పుడు నేను ఎప్పుడు రాలే, నాకు అంతగా తెలియదు.
అంటే సైడ్ వెళ్ళావు, ఆమె సైడ్ బెస్ట్ కదా మా మాత్రం.
అంటే ఆమె ఏడనో ఉంటే నేను ఈడ ఉంటా కదా, ఆమె ఆంధ్రలో ఉంటే నేను ఇక్కడ ఉంటా.
ఓ లాంగ్ డిస్టెన్స్. మళ్ళీ ఇక్కడ లేరా మరి?
నాకు ఇక్కడ ఎవరు లేరు,
అవునా? ఎవరైనా అబ్బాయిని ప్రపోజ్ చేస్తే మరి ఎంతమంది ప్రపోజ్ చేస్తారు మరి నీకు?
నాకు ఎవరు చేయలేదు.
చేస్తే ఒకవేళ
చేస్తే ఏం చెప్తా, నో అనే చెప్తా.
నో అని చెప్తావా? అంటే ఫ్యూచర్లో నువ్వు అరేంజా లేకపోతే లవా?
అరేంజ్
అరేంజ్ చేసుకుంటారా? అరేంజ్ బెస్టా?
బెస్ట్. అది
ఇప్పుడు కపుల్స్గా ఉండడం బెటరా ఏంటి? సింగిల్గా ఉంటే బెనిఫిట్సా ఏంటి?
సింగిల్గా ఉంటేనే బెనిఫిట్స్. అంటే పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అంటే అదే ఉండదు కదా.
ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు కరువులో ఉంటారు కదా, మరి చాలా మందిలో నీకు ప్రపోజ్ చేసి ఉంటారు అనుకుంటా, మరి
నాకైతే ఇప్పుడు ఎవరు చేయలేదు.
చేస్తే ఇఫ్ ఏంటి మరి?
అంటే చేసి ఇప్పుడు ఏంటి అంటే, అంటే ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా కానీ లాస్ట్ వరకు కలిసే ఉండాలి. అంటే లవ్ కాకుండా అంటే మ్యారేజ్, అంటే మ్యారేజ్ చేసుకుంటావా అంటే
చెప్పు.
లవ్ కాకుండా, ఇప్పుడు లవ్ అంటే లాస్ట్ ఎలాగైనా వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ప్రపోజ్ చేస్తే అట్లేం ఉండదు కదా, అంటే పెళ్లి చేసుకుందాం అంటారు కదా, వాళ్ళని కొద్దిగా నమ్మచ్చు. ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా కానీ వాళ్ళు ఉంటారు. ఒక స్టాండ్ తీసుకోవాలి, ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా ఉండాలి లాస్ట్ వరకు. అలా
ఇప్పుడు చాలా మందికి బ్రేకప్ అవుతుంది కదా లవ్ నుంచి. మళ్ళీ అమ్మాయిలకి ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు అమ్మాయిలు మోసం చేస్తారు, అబ్బాయిలు మోసం చేస్తారు. ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలకి మోసం చేస్తారు అనుకో, నువ్వు కూడా అంటే మనం కూడా అమ్మాయిలే కదా, నువ్వు ఎలాంటి ఫీల్ అవుతున్నావు మరి? ఏం చెప్పాలనుకుంటున్నావు?
నాకు అర్థం కాలే క్వశ్చన్.
ఇప్పుడు మోస్ట్లీ బాయ్స్ గర్ల్స్ కూడా మోసం చేస్తారు. ఇప్పుడు బాయ్స్ అమ్మాయిలకి మోసం చేస్తారు కదా, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు మరి? మీ ఫ్రెండ్స్ దాంట్లో ఎవరైనా అబ్బాయి ఎవరైనా మోసం చేస్తారా వాళ్ళ ఎవరు మీ ఫ్రెండ్స్కి చేసినప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు మరి?
ఎలా అప్పుడే నేను డిసైడ్ అయినా, అంటే లవ్ ఇది వద్దు అని.
మరి చెప్పలేదు ఏమి మీ ఫ్రెండ్స్కి అట్లా?
అప్పుడే నేనేం చెప్తాను అంటే ఇప్పుడు ఏంది, మన ఐస్ ఎప్పుడు ఒక రాంగ్ పర్సనే చూస్ చేసుకుంటుంది. ఇప్పుడు ఎవరైతే మన వెనకాల తిరుగుతారో వాళ్ళని పట్టించుకోము. మనం తిరుగుతాం కదా వాళ్ళ వెనకాల, వాళ్ళని మనం ఎక్కువ పట్టించుకుంటాం.
అవును.
ఎప్పుడైతే జెన్యున్గా ఎవరైనా లవ్ చేస్తారో మనం అంటే వాళ్ళ మన ఐస్ చూడమన్నమాట వాళ్ళకల్లి, అందుకు అట్లా అనమాట. మన ఐసే మనకి చేస్తుంది.
ఓకే, ఫిబ్రవరి 14 వస్తుంది, మరి ఏం మెసేజ్ ఇస్తున్నావు? అంటే ఇప్పుడు రెడీ టు మింగిల్ అవుతారు కదా చాలా మంది సింగిల్ నుంచి, వాళ్ళు భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు మరి.
వాళ్ళు మింగిల్ అయినా లాస్ట్కి సింగిలే అవుతారు.
చేయాలనుకుంటున్నారా, మింగిల్ అవ్వాలనుకుంటున్నారా, సింగిల్ ఉంటే బెటర్? వాళ్ళకేం మెసేజ్ ఏమి ఇస్తున్నావు మరి?
ఇప్పుడైతే సింగిలే బెటర్, మింగిల్ అంటే కష్టమే. అప్ అండ్ డౌన్స్ ఉన్నా కలిసి ఉందాము అనుకున్నా అది కొన్ని ఫ్యామిలీ ప్రెజర్స్ వల్ల అట్లా అవుతుంది. మరి ఎందుకు అట్లా మళ్ళీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఇబ్బంది పడడం, అలా అలా పేరెంట్స్ వల్ల కూడా కొంతమంది విడిపోతారు కదా ఫ్యామిలీ కోసం అయినా.
అవునవును.
ఎట్లయినా విడిపోవాల్సిందే. ఇప్పుడు చేసుకోవాలంటే వెళ్ళిపోయి వేసుకుంటారు, తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు. అంతే.
అంటే మింగిల్ ఉంటే, సింగిల్ ఉంటే బెటర్, బెనిఫిట్స్, ఇంకెలాంటి బాధ రాదు.
సింగిల్ ఉంటే బెటర్. రాదు.
మరి ఇప్పుడు చదువుతున్నావు కదా, మరి ఏమన్నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి? ఏ పొజిషన్లో ఉండాలనుకుంటున్నావు ఏంటి?
అంటే నేను అదర్స్కి పోవాలి, అదర్స్కి.
అదర్స్ కంట్రీ అబ్రోడ్కి వెళ్ళావు, ఎప్పుడు ప్లాన్ చేసావు మరి?
అంటే 1 ఇయర్ తర్వాత.
అక్కడే ఇంకా ఇప్పుడు ఏం చదువుతున్నప్పుడు ఏంటి?
అది హోటల్ మేనేజ్మెంట్ ఇప్పుడు కోర్స్ని ఇంటర్న్షిప్ చేస్తున్నా.
ఇంటర్న్షిప్.
నాగరాజ్, ఇప్పుడు రేపు 14 వస్తుంది కదా, మరి ఏంటి, మరి ఏం చేస్తున్నావు, ఏం ప్లాన్స్?
నేను నాకంటూ ఏం ప్లాన్స్ లేవు. నేను సింగిలే. అమ్మాయి లవ్ చేసిన 8 ఇయర్స్ లవ్ చేసిన.
ఎందుకు సింగిల్?
లవ్ చేసినాక ఆమె ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయింది. విడిపోతే అప్పటి నుంచి సింగిల్గానే ఉన్నా. ఇక. ఆమె గురించే ఉన్నాయి ఇప్పటికీ లైఫ్ లాంగ్. ఇక లైఫ్లో లవ్ వద్దు, లవ్ అంటే ఇంట్రెస్ట్ పోయింది మొత్తానికి.
ఎన్ని అంటే బ్రేకప్ ఎన్ని ఇయర్స్ అయింది బ్రేకప్ అయ్యి?
ఇప్పటికీ బ్రేకప్ అంటూ ఏం మెసేజ్ రాలే, కానీ ఇక ఒక అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది, 4 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి.
ఎలా అంటే ఎలా బ్రేకప్ అయింది ఏంటి రీజన్?
గొడవలు అయినాయి, సంథింగ్ గొడవలు అయ్యి
ఏంటి ఫ్యామిలీ నుంచా లేకపోతే నీ నుంచా?
ఫ్యామిలీ నుంచి గొడవలు అయ్యి అమ్మాయి యా రీజన్ చెప్పలేకపోయింది. ఆటోమేటిక్గా ఆమెనే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి నాకు అమ్మాయిలు అంటే ఇంట్రెస్ట్ పోయింది మొత్తానికి.
అవునా, మళ్ళీ ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు ఎక్స్కి?
ఇప్పుడు ఏం చెప్పలేము, ఆమె హ్యాపీ ఉంటే చాలు ఇక అంతే లైఫ్లో.
మ్యారేజ్ అయిపోయింది కదా. అవునా,
ఆమె సంతోషం ఉంటే మేము హ్యాపీ అంతే.
అంతేనా? ఇప్పుడు నువ్వు సపోజ్ ఇప్పుడు వేరే అమ్మాయి వచ్చింది అనుకో, మంచిగా అర్థం చేసుకున్న అమ్మాయి, మరి అమ్మాయి ప్రపోజ్ చేసింది అనుకో, మరి ఏంది ఫీలింగ్, రియాక్ట్ యాక్సెప్ట్ చేస్తావా లేదా ఏంటి?
యాక్సెప్ట్ చేయ, లవ్ అనేది ఒక పెయిన్ అని తెలిసినాక మళ్ళీ యాక్సెప్ట్ చేయాలంటే దానికి ఇప్పటికే మూవ్ ఆన్ కానీ 3 ఇయర్స్ పడ్డాయి. మళ్ళీ లవ్లో పోతే ఇక మళ్ళీ ఏం చేయలేము.
3 ఇయర్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒక అమ్మాయి, మంచి అమ్మాయి ఫ్యూచర్లో అయినా ఆ అమ్మాయి వస్తుంది కదా ఇప్పుడు లవ్.
ఫ్యూచర్లో యా చేసుకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా మా ఫ్యామిలీ గురించి.
అంటే ఇప్పుడున్న స్టేజ్లో, పాస్ట్లో ఉన్న స్టేజ్లో మెచ్యూరిటీ ఉండకపోవచ్చు, తెలియకపోవచ్చు. తర్వాత ఫ్యూచర్లో నీకు అన్ని మంచి సెటిల్ అయిన తర్వాత ఒక అమ్మాయి వచ్చింది అనుకో ఫ్యూచర్లో ఏం చేస్తావు? లవ్ మ్యారేజ్ చేసుకుంటావు?
వస్తే చేసుకుంటా, కానీ కరెక్ట్ పర్సన్ రావాలి కదా. కరెక్ట్
కరెక్ట్ పర్సన్ వచ్చినప్పుడు, కరెక్ట్ పర్సన్ వచ్చినప్పుడు దేవుడు పంపిస్తే ఒక మంచి అంటే దేవత లాంటి అమ్మాయిని పంపిస్తే.
చేసుకుంటా. కరెక్ట్ పంపిస్తే చేసుకుంటా లైఫ్లో.
ఇప్పుడు ఐటమ్ సాంగ్స్ చేస్తారు కదా, అలాంటి అమ్మాయిలు బెటరా? ఇప్పుడు దేవత సాయి పల్లవి లాగా బెటరా?
లేదు, పద్ధతిగా ఉన్న అమ్మాయిలు. Sai Pallavi my favourite heroine.
అంతేనా?
అట్లా ఉంటే చాలు, లైఫ్ లాంగ్ ఆమెను చూసుకుంటా ముందుకెళ్ళిపోతా అట్లా.
అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ ఇప్పుడు సింగిల్గా ఉన్నారా మరి ఏంటి, మింగిల్ రెడీ టు మింగిల్ అవ్వడానికి ట్రై చేస్తారు?
సింగిలే, మింగిల్గానే ఉన్నారు మా ఫ్రెండ్స్.
మరి వాళ్ళకి వాళ్ళతో ఉంటున్నావు, వాళ్ళకి ఏం చెప్తున్నావు మరి?
వాళ్ళకి చెప్తానా, నేను ఒకరోజు సముద్రంలో మునిగినా, వాళ్ళు కూడా మునగాలి కదా, తెలుస్తుంది. మునిగితేనే సముద్రం గురించి దాని లోతు ఏంటో తెలుస్తుంది. అంతవరకు చెప్తున్నా, కానీ వాళ్ళకు కూడా తెలియాలి. తెలిస్తే అప్పుడు అర్థమవుతుంది లవ్ అనేది ఒక పెయిన్ అనేది అర్థమవుతుంది వాళ్ళు. ఇప్పుడు మనం చెప్తే అర్థం చేసుకోగా, దెబ్బ తాకిన వాళ్ళకి నొప్పి గురించి తెలుస్తుంది, వట్టోళ్ళకి తెలియదు కదా.
అంటే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు కదా, బెస్ట్ ఫ్రెండ్ ఇప్పుడు మింగిల్గా ఉంటే అతనికి ఏం చెప్తున్నావు మరి?
మింగిలి ఉంటే అతను బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఉన్నాడు, ఆయన కూడా ఇట్లే సంథింగ్ రీసెంట్గా బ్రేకప్ అయింది.
ఇద్దరుదా?
ఇద్దరిది బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి నుండి ఒకటే కాలేజీ, ఒకటే స్కూల్ అంతా.
అతనిది ఎన్ని ఇయర్స్ అయింది?
అతను 3 ఇయర్స్ లవ్ చేసిండు, ఇట్లనే బ్రేకప్ అయింది. అంటే అమ్మాయి వేరే వాడిని చూసుకొని వెళ్ళిపోయింది.
అయ్యో.
అట్లా అట్లా ఇద్దరికి లవ్ మీద ఇంట్రెస్ట్ పోయింది. అమ్మాయిలు అంటే ఎంతే ఇక జెన్యున్గా లేరు ప్రస్తుతానికి కాలంలో. ఎట్లున్నారంటే అబ్బాయిలు మర్చిపోవడానికి చాలా రోజులు టైం పడుతుంది. అమ్మాయిలు ఏముంది, ఇంకోటి వస్తే మర్చిపోతారు ఇట్లా ఆటోమేటిక్గా ఒక 3-5 డేస్లా కథం మర్చిపోతారు. అబ్బాయిలు మర్చిపోవాలంటే మళ్ళీ జన్మ రావాలి.
చాలా మంది బాయ్స్ కూడా మోసం చేస్తున్నారు కదా చెప్పాలంటే.
బాయ్స్ ఏం మోసం చేయరు, అమ్మాయిది ఏమన్నా రీజన్ రాంగ్ ఉంటేనే బాయ్స్ మోసం చేస్తారు.
మీ ఫ్రెండ్స్లో ఉంటే సపోజ్ ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. ఇప్పుడు చూస్తారు మీ ఫ్రెండ్స్ చూస్తారు చూడు, నీ పేరేంటి మర్చిపోయినా?
నా పేరు
నాగరాజు. నాగరాజు, మీ ఫ్రెండ్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
మా ఫ్రెండ్స్ కంటే నా నుండి అయితే సేఫ్ ఉండమని చెప్తా అమ్మాయిల కాడ.
సేఫా?
ఎట్లా అంటే ఇప్పుడు మింగిల్స్ వాళ్ళు, మనం అంటే సింగిల్స్. అట్లా వాళ్ళు తెలియదు, లోపల ఒకళ్ళు పెట్టుకొని మనసులో ఒకళ్ళు పెట్టుకొని బయట ఒకళ్ళు పెట్టుకుంటారు కదా, వాళ్ళు అర్థమయ్యేదాకా తెలియదు, అర్థమైనాక వాళ్ళే సింగిల్స్ అవుతారు మళ్ళీ, అంతే.
బెదిరించుకొని చెప్పు మీ ఫ్రెండ్స్కి, నాలాగా అవ్వదురా నువ్వు అని.
అలాగ అవద్దురా, అరే నువ్వు లైఫ్లో సెటిల్ అయితే అమ్మాయిలే వెనకొస్తారు, అర్థమైందా?
పేర్లు చెప్పకు, పెళ్లి చేసుకునే వాళ్ళు వస్తారు.
ఒకడు ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, మా పక్కనే తిరుగుతాడు ఎప్పుడు.
వాడికి మెసేజ్ చేస్తావా?
అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిలు. ఇవాళ ఒక అమ్మాయి పరిచయం అయితే మళ్ళీ రేపు ఇంకో అమ్మాయి కావాలంటాడు. అట్లాంటి వాడు ఉన్నాడు మా వెనక. వస్తాడు కొంచెంసేపు అయితే ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు పెప్ప 14 వస్తుంది కదా, ఇప్పుడు మీ ఫ్రెండ్ అంటాడు, అరే పెప్ప 14 వస్తుందిరా, నువ్వు కూడా వచ్చేరా, నేను ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ, నాతో పాటు ఎవరు లేరు అన్నారు అనుకో, నువ్వు వెళ్తావు మరి?
నేను వెళ్ళను, నేను చూసి చేసి వచ్చేసా ఇక్కడికి.
ఓకే, అంటే ఇప్పుడు లాస్ట్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ఎక్స్కి చెప్పు. ఇంకోటి, ఎక్స్కు చాలా మంది మోసం చేస్తారు కదా, బ్రేకప్స్ అవుతున్నాయి కదా, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇప్పుడు రెడీ టు మింగిల్ అవ్వడానికి అవుతున్నారు కదా, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నావు చెప్పు లాస్ట్కి.
వాళ్ళకంటూ నా నుంచి మెసేజ్ అంటే ఉండుర్రి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండుర్రి, మ్యారేజ్ చేసుకోర్రి. ఇట్లా మధ్యలో ఇష్టపెట్టి పోతే ఎట్లా అంటే అబ్బాయిలు బాగా సూసైడ్ చేసుకుంటున్నారు అమ్మాయిలు ఇష్టపెట్టడం వల్ల. ఎందుకంటే అలా మత్తులో పడి వాళ్ళ ఫ్యామిలీ గురించి మర్చిపోతున్నారు. మెయిన్ పాయింట్ ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తలేరు, ఏదో ఒకటి చేసుకుంటున్నారు. ఇట్లా ఇప్పుడు ఆ అమ్మాయి ఏమున్నది, అమ్మాయి ఆడిపోతే ఇంకోళ్ళు వస్తారు, ఫ్యామిలీకి ఒక కొడుకు పోతే మళ్ళీ రాడుగా. వాళ్ళ కోసం లైఫ్ లాంగ్ బతికేయాలి మనం, అమ్మ నాన్నని చూసుకోవాలి, నన్ను డబ్బులు సంపాదించుకోవాలి, జాబ్ చేయాలి, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి అంతే.
ఇప్పుడు ఒక మంచి అమ్మాయి వస్తే మళ్ళీ ఒప్పించుకుని పెళ్లి చేసుకుంటావు మరి?
చేసుకుంటా, మంచి అమ్మాయి రావాలి కదా.
అంటే సాయి పల్లవి వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు?
ఏ నేను ఏం పెద్ద హీరో కాదని సాయి పల్లవి వస్తా.
దూకుతావు ఇక్కడ హుస్సేన్ సాగర్ ఉంది ఇక్కడ, చెప్పు.
చూద్దాం, లైఫ్లో వెయిట్ చేస్తా రావాలని కోరుకుంటున్నా దేవుని కూడా.